అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవిత చరిత్రలో ఈరోజు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి శుభ జననము, పుట్టుక గురించి విందాము. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి జననము క్రీస్తు శకము ఐదు వందల డెబ్భై ఒకటి ఏప్రిల్ ఇరవై లేదా ఇరవై ఒకటి సోమవారము తెల్లవారుజామున మక్కాలో జన్మించారు. మాతృమూర్తి ఆమినా వారు అంటున్నారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి పుట్టుక సమయంలో నా శరీరం నుంచి ఒక కాంతి వెలువడింది. దాని ద్వారా సిరియా యొక్క కోటలన్నీ కూడా మెరిసిపోయాయి. తల్లి మొట్టమొదటిగా ఈ శుభవార్త అబ్దుల్ ముత్తలిబ్కి అందజేశారు. మరియు అబ్దుల్ ముత్తలిబ్ సంతోషంతో పరిగెత్తుకుంటూ వచ్చి ప్రవక్త వారిని ఎత్తుకొని కాబతుల్లా వద్దకు వెళ్ళారు. దువా చేశారు, ప్రార్థన చేశారు మరియు మొహమ్మద్ అని పేరు పెట్టారు. ఈ పేరు అరబులో మునుపటి ఎక్కడ కూడాను లేదు. మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఏడో రోజు అఖీకా చేయటము, సుంతి చేయటం కూడా జరిగినది. మరియు అదేవిధంగా మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి తల్లి తర్వాత అబూలెహబ్ బానిస అయిన స్వైబ మొట్టమొదటిగా పాలు పట్టింది.